అసాధ్యం నుంచి సుసాధ్యమైన వేళ, సాధారణ స్థాయి నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన వేళ, విద్యారంగానికి సంబంధం లేని కుటుంబం నుంచి వచ్చి అదే రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగిన వేళ, ₹800 జీతంతో గణిత ఉపాధ్యాయుడిగా ప్రారంభమైన పయనం అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు 40 కుటుంబాలకు ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదిగారు. మన palnadu ప్రాంతం పిడుగురాళ్ల నుండి హైదరాబాద్ రవీంద్ర భారతిలో విద్యారంగంలో విశేష కృషికి గుర్తింపుగా మంజునాథ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్లోబల్ ఐకాన్ అవార్డు అందుకున్న piduguralla వివేకానంద స్కూల్ అధినేత ఆత్మకూరి రామకృష్ణ ప్రతిక్షణం సొసైటీకి ఏమి చేయాలి, విద్యార్థుల్ని ఎలా తీర్చిదిద్దాలి అని ఆలోచించుట ఆయన దినచర్య. ఏదో ఒక సేవా సంస్థ నుంచి కానీ అకాడమీ నుంచి కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక అవార్డు తీసుకోవడం మన వివేకానంద రామకృష్ణ కృషికి నిదర్శనం. ఇటువంటి మాస్టర్ మన palnadu ప్రాంతంలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసి విద్యార్థుల ఉన్నతికి బాటలు వేస్తున్నారు piduguralla వివేకానంద స్కూల్ ఆత్మకూరి రామకృష్ణ.
పోటీ పరీక్షలకు ప్రత్యేకం మా పాఠశాల. చిన్నప్పటి నుంచే పోటీ పరీక్షల మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకి శిక్షణ ఇచ్చి అనేక ఎగ్జామ్స్ రాయించి స్టేట్ ర్యాంకులు తెప్పించినటువంటి ఘనత మనకి రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. అయితే వితౌట్ కోచింగ్, కోచింగ్ లేకుండా, ప్రిపరేషన్ లేకుండా స్కూల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ద్వారానే, అంటే 10th class foundation ద్వారానే ఏపీఆర్జీసీలో మా పాఠశాల విద్యార్థి సుధీర్ 298వ ర్యాంకు సాధించడం జరిగింది. కావున ఈ సందర్భంగా సుధీర్కి ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా piduguralla పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా శుభ సాయంత్రము. ఫౌండేషన్ హైదరాబాద్ వాళ్ళు గత 2 సంవత్సరాల నుంచి 40 నుంచి 50 మంది వరకు అనేక రంగాల్లో విశేషమైనటువంటి సేవలు అందించేటటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా వెలికితీసి వారిని గ్లోబల్ ఐకాన్ అవార్డ్స్తో సత్కరించడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే ఆ ఫౌండేషన్ స్థాపించిన తర్వాత ఇది మూడో సంవత్సరం, తృతీయ వార్షికోత్సవం అన్నమాట. ఈ మూడో సంవత్సరంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో 2 తెలుగు రాష్ట్రాల నుంచి అనేక రంగాల నుంచి 24 మందిని సెలెక్ట్ చేస్తే ఆ 24 మందిలో విద్యారంగం నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను ఒక్కడినే సెలెక్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. విద్యారంగం అంటే మనందరికీ తెలిసినటువంటి అంశమే. పాఠశాలలో మార్కుల విధానం కాకుండా నైపుణ్యాలతో కూడినటువంటి విద్యని ఎవరైతే అవలంబిస్తున్నారో వారు నేర్పించేటటువంటి విద్య నిజ జీవితానికి దగ్గరగా ఉందో లేదో చెక్ చేసుకొని వాళ్ళు ఈ అవార్డు సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన పాఠశాలలో మనం రెగ్యులర్గా అన్నీ అంటే life skills, professional skills, management skills, business skills, communication skills ఇలా రకరకాల నైపుణ్యాలని మనం ఎవ్రీ మంత్ యాక్టివిటీస్ రూపంలో అందిస్తూనే ఉన్నాం. మీరందరూ కూడా సోషల్ మీడియా ద్వారా చూస్తూనే ఉన్నారు. సో ఈ విధంగా విద్యారంగం నుంచి నన్ను ప్రత్యేకంగా సెలెక్ట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. రవీంద్ర భారతిలో అంతమంది పెద్దల ముందు ఈ అవార్డు తీసుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి ఇంతటి సహకారాన్ని నాకు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా మంజునాథ ఫౌండేషన్ అధినేత మంజులా గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.